నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో ఈరోజు సాయంత్రం నుండి బలమైన ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం వల్ల ఇల్లందు పట్టణమంతా విద్యుత్ అంతరాయంతో అంధకారంగా మారింది. కావున ఇల్లందు పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు ఇండ్లు కూలిన, చెట్లు విరిగిన, కరెంటు తీగలపై పడిన, కరెంటు తీగలు తెగిన వెంటనే ఇల్లందు మున్సిపాలిటీకి సమాచారం అందించవలసిందిగా ఇల్లందు మున్సిపల్ చైర్మన్ దమ్మలపాటి వెంకటేశ్వరరావు ప్రజలను కోరారు. సంప్రదించవలసిన phone number nine zero five nine three five nine six nine four.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.